నిన్న తిరుపతిలో ఒక రాజకీయ నాయకుడు మీడియా సమావేశం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ టోకెన్ల విధానాన్ని తీసుకొని వచ్చినందుకే ఈ విధంగా అయింది అని చెప్పి మాట్లాడే ప్రయత్నం అట్లా మొదలెట్టగానే ఒక పెద్ద వయసు మహిళ, ఒక పెద్ద ఆవిడ ఆ మీడియా సమావేశాన్ని అడ్డుకోవడం, అక్కడున్న అందరితోనూ ఆమె కరెక్ట్ పాయింట్ తప్ప ఆమె డివియేట్ అవ్వలే. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ఆర్గ్యూ చేసుకుంటూ పోయినా ఆమె కరెక్ట్ పాయింట్. సిస్టమ్ మంచిది ఎవరి కోసం తెచ్చారు? భక్తుల కోసం కదా. తెచ్చి మంచిగా అమలు చేశారు కదా. ఎక్కడైనా జరిగిందా? మీకు చేతగాక, మీకు భక్తులకు మేలు చేయడం చేతగాక ఎందుకు వాళ్ళని విమర్శిస్తున్నారు మీరు? మీ ఈ ప్రభుత్వ చేతగానితనం మీద మాట్లాడండి. వాళ్ళు తీసుకొచ్చారు, మంచిగా అమలు చేశారు కదా అని చెబుతూ ఆమె two three times Karunakar Reddy గారు ఎంత మంచిగా చేశారు, కరుణాకర్ రెడ్డి గారు ఎంత మంచిగా చేశారు అని చెప్పి అన్నారు. ఇంట్రెస్టింగ్గా తిరుపతి తిరు శ్రీవారి భక్తులందరూ కూడా అండ్ పార్టీలకు సంబంధం లేకుండానే చాలామంది అండ్ తిరుపతి గురించి తెలిసిన వాళ్ళు, తిరుపతికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు, తిరుపతికి సంబంధించిన వాళ్ళు కూడా అండ్ టీటీడీలో ఉన్నటువంటి ఉద్యోగుల దగ్గర నుంచి కూడా కరుణాకర్ రెడ్డి గారిని ఈ తిరుపతి విషాదం ఇదంతా జరిగిన తర్వాత ఈ విషాదం మీద వీళ్ళు బాధను వ్యక్తపరచుకుంటూనే కరుణాకర్ రెడ్డి గారి మీద ప్రశంసలు కురిపిస్తూ ఉండడం మనం గమనించవచ్చు. సోషల్ మీడియాలో కూడా ఆ మేరకు చాలా పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. కారణం లేకపోలేదు. కరుణాకర్ రెడ్డి గారు చాలా చాలా వ్యాస్ట్ ఎక్స్పీరియన్సు. అక్కడ ఆయన ఎమ్మెల్యేగా, ఆయన టీటీడీ చైర్మన్గా టూ టైమ్స్, స్థానిక ఎమ్మెల్యేగా కూడా టీటీడీ మెంబర్ అవుతారు కాబట్టి ఎక్స్ అఫీషియో మెంబర్గా. సో ఆయనకు నిత్యం శ్రీవారితోటి అనుబంధం ఉండేది, స్థానిక పరిస్థితుల మీద పూర్తిగా తెలుసు. వీటన్నిటికీ మించి తాను చైర్మన్గా ఉన్నప్పుడైనా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైనా బై డిఫాల్ట్గా టీటీడీ మెంబర్ కదా ఎమ్మెల్యే ఉన్నప్పుడైనా, అప్పుడైనా అనునిత్యం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసే వ్యక్తి అని. ఇప్పుడు టోకెన్ల విధానం తీసుకొని వచ్చారు, భక్తులకు ఎక్కువ అవకాశం కల్పించాలని. ఆ టోకెన్ల విధానాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ జనం క్యూ లైన్లు ఉంటారు కదా, దాన్ని ఈయన రాత్రిపూట అర్ధరాత్రి కూడా వెళ్ళి పరిశీలించే వ్యక్తి అట భూమన కరుణాకర్ రెడ్డి గారు. అర్ధరాత్రి కూడా ఒకానొక స్టేజ్లో ఆయన దగ్గర ఉన్నటువంటి పిఏలు వీళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిట్టుకునే వాళ్ళట. ప్రతిదీ ఈయనే మానిటరింగ్ చేస్తూ ఉంటారు, అధికారులకు వదిలిపెట్టవచ్చు కదా, అర్ధరాత్రి కూడా నిద్ర లేకుండా పోవాల్సి వస్తుంది అని చెప్పి ఆ విధంగా అంటే ఆయన బాధ్యతను కూడా అంత కరెక్ట్గా నిర్వర్తిస్తూ ఉండే అని అర్ధరాత్రి కూడా వెళ్ళి అవి పరిశీలించడం, ప్రతి టోకెన్ ఇచ్చే సెంటర్ దగ్గరికి వెళ్ళడం, ఏడ క్యూ లైన్లోనే అక్కడికి వెళ్ళడం, క్షేత్రస్థాయిలో మానిటరింగ్. డైరెక్ట్ చైర్మనే వెళ్ళారనుకోండి, ఎక్కడికక్కడ మరి అధికార గణం వెళ్తుంది కదా, విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, పక్కన రెవెన్యూ వాళ్ళు వెళ్తారు, పోలీసులు వెళ్తారు, అన్ని పరిశీలిస్తారు. అండ్ ఎప్పుడు క్యూలైన్లలో ఎక్కువ మంది జనాలను ఉంచేవాళ్ళు కాదు, క్యూలైన్లలో ఒక్కరు మాత్రం పట్టేటట్లు క్యూలైన్లు ఏర్పాటు చేసేవాళ్ళట. వచ్చిన వాళ్ళని వచ్చినట్లుగానే టోకెన్లు యాడ్ అయితే కంప్యూటర్ దగ్గర ఇస్తుంటారు, అక్కడి వరకు తీసుకెళ్లేవాళ్ళు, టోకెన్ ఇచ్చి పంపిస్తుంటూ ఉండేవాళ్ళు, ఎక్కువసేపు కూర్చోబెట్టేవాళ్ళు కూడా కాదట. ఆయన అనునిత్యం క్షేత్రస్థాయిలో పరిశీలన. అండ్ వాళ్ళ కొడుకున్నారు భూమన అభినయ్ రెడ్డి, ప్రతిదీ అధికారుల మీద ఆధారపడకుండా వాళ్ళకు క్షేత్రస్థాయిలో కనుక మంచి అంటే అటాచ్మెంట్, వాళ్ళకు కనెక్టివిటీ యాక్సెస్ ఉంది కాబట్టి ఎక్కడ ఎక్కువ ఉన్నారు జనం, ఎక్కడ తక్కువ ఉన్నారు జనం, ఆ ఇన్ఫర్మేషన్ ఏదో రూపంలో వచ్చేది ఆయనకు. ఆయన వాళ్ళ కొడుకు మానిటరింగ్కి వెళ్తూ ఉండ్రి చూ చూడండి వాళ్ళ తండ్రి కోసం ఆయన. ఇంకా కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడు యాక్సెస్ అక్కడికి వెళ్ళి పరిశీలించి అంతా తెలుసు కదా, పరిస్థితుల మీద అవగాహన ఉంది కదా, ఎక్కడ జరగకుండా చూసుకున్నారు అని, చాలా మంచిగా ఎగ్జిక్యూట్ చేశారు అని. ఈ టోకెన్ల విధానం మంచిదే సిస్టమ్. అప్పుడు ఆన్లైన్లో ఉంచేవాళ్ళట, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్లో ఒకటి లేదట టికెట్ టోకెన్. సో మొత్తం ఇది ఓవరాల్. ఇప్పుడు వీళ్ళు ఇంత సిస్టమ్ మెయింటైన్ చేయకనే కదా ఆ క్యూ లైన్లలో ఐదారు మంది పట్టేటట్లు పెట్టే వాళ్ళు ఇట్లా వెడల్పుగా సినిమా టికెట్లు ఎత్తినట్లు ఒకేసారి గేట్లు ఎత్తేసేవాళ్ళు. ఎవరు మానిటరింగ్ లేదు, క్షేత్రస్థాయిలో పరిశీలన లేదు, అదేగా పంచబడింది. దారుణం, ఘోరం. సో ఇవన్నీ గుర్తు చేసుకొని కరుణాకర్ రెడ్డి గారి మీద అయితే చాలామంది ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు.